సుస్వాగతం. ఈరోజు రాశి ఫలాలు చూడబోయే ముందు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారు గంభీరమైన, క్రమశిక్షణ కలిగిన మరియు బాధ్యతాయుతమైన స్వభావం కలిగి ఉంటారు. వీరికి నాయకత్వ సామర్థ్యం, ధైర్యం, ఆకర్షణ, బలమైన శరీరం ఉంటాయి. ఉత్సాహంతో కష్టపడి పనిచేస్తారు. ఆకస్మిక లాభాలు మరియు ఖర్చులు ఉంటాయి. మీ మాట శక్తివంతమైనది, కానీ కొన్నిసార్లు కఠినంగా ఉంటుంది. కాబట్టి మీ మాటలను జాగ్రత్తగా చూసుకుని మాట్లాడండి. సంపద ప్రయత్నం, రిస్క్ మరియు సాంప్రదాయేతర మార్గాల ద్వారా లభిస్తుంది. తల్లితో భావోద్వేగ దూరం ఉండే అవకాశం ఉంది. వాదనలకు దూరంగా ఉండటం మంచిది. పోరాటం తర్వాత ఆస్తి లభిస్తుంది. భూమికి సంబంధించిన వివాదాలను నివారించండి. పిల్లలు పుట్టడం ఆలస్యం కావచ్చు. పిల్లలకు ఆధ్యాత్మికత లేదా పరిశోధన ఆధారిత మనస్తత్వం ఉంటుంది. పిల్లల పెంపకంలో ఓపిక మరియు భావోద్వేగ బంధం అవసరం. విద్యార్థులు స్వయం కృషితో విజయం సాధిస్తారు. పై చదువులకు విదేశాలు వెళ్లే అవకాశం ఉంది. ఇంజనీరింగ్, రీసెర్చ్, మేనేజ్మెంట్ వంటి రంగాలు అనుకూలిస్తాయి. అరుగుదల సమస్యలు, బరువు లేదా షుగర్ సంబంధిత సమస్యలు, వేడి చేయడం, బీపీ, వాపు వంటి సమస్యలు తలెత్తుతాయి. ఆహారంలో మరియు దినచర్యలో క్రమశిక్షణ చాలా అవసరం. పెళ్లి కాస్త ఆలస్యం కావచ్చు. భార్యాభర్తలు మంచి అభిరుచితో ఉంటారు, కానీ అహంకార ఘర్షణలు తలెత్తవచ్చు. జీవిత భాగస్వామి శక్తివంతంగా మరియు స్వతంత్రంగా ఉంటారు. ఉద్యోగులకు గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్, ఇంజనీరింగ్, కార్పొరేట్ రంగాలు అనుకూలిస్తాయి. కెరీర్లో వృద్ధి నెమ్మదిగా ఉంటుంది, కానీ స్థిరంగా ఉంటుంది. సుదీర్ఘ ప్రయత్నం తర్వాత గుర్తింపు లభిస్తుంది. పోరాటం తర్వాత స్థిరత్వాన్ని నిర్ధారిస్తుంది. నిరుద్యోగులకు మొదట్లో ఆలస్యమైన విజయం ఖాయం. అసహనాన్ని నివారించండి. వ్యాపారస్తులకు construction, metals, machinery, real estate రంగాలు అనుకూలిస్తాయి. ఊహాగానాలకు దూరంగా ఉండండి. దీర్ఘకాలిక పెట్టుబడులు విజయాన్ని అందిస్తాయి. రాజకీయ నేతలకు ధైర్యం మరియు అధికారం బాగా ఉంటాయి. అహంకారం మరియు కఠినమైన మాటలను తప్పక నివారించాలి. అధికారంతో పాటు బాధ్యత కూడా వస్తుంది. పరిహారాలు: శనివారాలు శనీశ్వరుణ్ణి ఆరాధించండి. నూట ఎనిమిది సార్లు ఓం శ్రం శనైశ్చరాయ నమః అను మంత్రాన్ని పఠించండి. నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు దానం చేయండి. ప్రతిరోజు హనుమంతుడిని పూజించండి. గురువారాలు పసుపును, పసుపు రంగులో ఉండే ఆహారాన్ని దానం చేయండి. మా వీడియోని లైక్, కమెంట్ మరియు షేర్ చేయండి. ధన్యవాదాలు.